ప్రతి పట్టణంలో చెప్పడానికి భయపడే ఒక లాడ్జ్ ఉంటుంది. అలాంటి లాడ్జ్లో రూమ్ ట్వంటీ సెవెన్ గురించి ఒక రూమర్ ఉంది. అక్కడ ఎవరైనా ఒక రాత్రి గడిపినా వాళ్ళ పేరునే గదిలో ఎవరో చప్పున పిలుస్తారని అంటారు. ఒకరోజు ప్రయాణంలో ఉన్న రవి అనే యువకుడు చవకగా దొరికినందుకు ఆ లాడ్జ్లోనే స్టే చేశాడు. రిసెప్షనిస్ట్ సార్, రూమ్ ట్వంటీ seven తప్ప మిగతా అన్నీ బిజీ అని చెప్తుంది. రవి నవ్వుతూ ఒక గది కదా, ఏంది ఇంత జాగ్రత్త అని తీసుకున్నాడు. అర్ధరాత్రి గది లైట్స్ ఆఫ్లో ఉన్నాయి. రవి నిద్రలోకి జారుతున్నప్పుడు రవి అని ఎవరో గది కార్నర్ నుంచి పిలిచారు. వెంటనే లైట్ ఆన్ చేశాడు. ఎవరు లేరు. కిటికీ మూసే ఉంది. డోర్ లాక్ అయి ఉంది. తాను మానసికంగా అలసిపోయానేమో అని అనుకున్నాడు. తిరిగి పడుకున్నాడు. మరుసటి రాత్రి గడియారంలో ట్వెల్వ్ ఫార్టీ టూ ఏఎం అవుతుండగా మళ్ళీ ఒక స్పష్టమైన శబ్దం, రవి, నన్ను గుర్తున్నానా? ఈసారి ఈ శబ్దం గదిలోని అల్మార్ లోపల నుంచి వచ్చింది. రవి భయంతో దగ్గరకు వెళ్ళి అల్మారును తెరిచాడు. ఖాళీ. కానీ లోపల నేలపై తన పేరుతో ఉన్న ఒక పాత హోటల్ రిజిస్టర్ పేపర్ పట్టుబడింది. అదెప్పుడు తనది కాదు. భయపడిన రవి రిసెప్షనిస్టును అడిగాడు, నా పేరున్న పేపర్ ఎవరు పెట్టారు? ఆమె ముఖం పచ్చబడట్లయింది. సార్, ఐదు సంవత్సరాల క్రితం ఒక కస్టమర్ ఉన్నాడు. అతని పేరు కూడా రవి. అతను ఇదే రూమ్ ట్వంటీ సెవెన్లో అర్ధరాత్రి నా పేరు ఎవరో పిలుస్తున్నారు అని చెప్పాడు. ఉదయానికి అతను చనిపోయాడు. అది హార్ట్ అటాక్ అని చెప్పినా ఇంకా ఎవరికీ అర్థం కాలేదు. రవి రూమ్ మారమని అడిగాడు. కానీ ఖాళీ గది లేవు. ఇష్టం లేకపోయినా మళ్ళీ అదే గదిలోకి వెళ్ళాడు. ఆ రాత్రి సమయం వన్ త్రీ ఏఎం. అచానక్గా గదిలోని అన్ని లైట్స్ ఆఫ్ అయ్యాయి. గదిలో చల్ల చల్లటి గాలి పెరిగింది. కొన్ని అడుగుల శబ్దం అతని వైపు వచ్చాయి. అప్పుడే కలిసివేసింది ఇలాంటి సైలెంట్ వాయిస్, నువ్వు నా పేరు తీసుకున్నావు రవి, ఇప్పుడు నేను నీ పేరు తీసుకుంటాను. గదిలోని అద్దంలో రవి వెనకాల మరో రవి లాంటి అద్దం నీడ నిలబడి కనిపించింది. ఆ రోజు ఉదయం lodge staff room twenty seven door తెరిచి చూసేటప్పుడు గదిలో ఎవరు లేరు. కానీ రిజిస్టర్లో కొత్త రవి పేరు చేరింది. మరొక పేరు పిలవడానికి గది సిద్ధంగా ఉంది.